ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి మంత్రశాస్త్రం రహస్యాలను దాదాపు మూడు వందల ఇరవై వీడియోస్ నేను చేసినాను. అనేకమైనటువంటి పుణ్యాన్ని చేకూర్చేటటువంటి పూజలు, అలాగే వ్రత సంబంధమైనటువంటివి ఇత్యాదివన్నీ కూడా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. సహజంగా శ్రీ విద్యోపాసకులు అయి ఉండి కూడా శ్రీ విద్య సంబంధించినటువంటి విషయాలు కూడా అతి స్వల్పమైనటువంటి విషయాలు మీకు నేను తెలియచేసిన. శ్రీ విద్య అంటే బ్రహ్మ విద్య అని, ఆ బ్రహ్మ విద్యకు సంబంధించినటువంటి వేదాంతపరమైనటువంటి విషయాలు మీకు నేను ఎప్పుడూ అందించలేదు. ఎందుకంటే శ్రద్ధ అనేటటువంటిది బహు స్వల్ప సంఖ్యలో ఉంటుంది. అది వినాలన్నా కూడా అనేక జన్మార్జిత పుణ్యం ఉండాలి. వేదాంత శ్రవణం అనేది అతి చిన్న విషయం కాదది. స్వరూప జ్ఞానం తెలుసుకోవాలి అంటే వేదాంత శ్రవణ అత్యంత ప్రధానమైనటువంటి ఆవశ్యకత ఉంది. నీ స్వరూపాన్ని గురించి తెలియాలి అంటే ఆ స్వరూపాన్ని ఆస్వాదించేటటువంటి వారి, అదే చెప్తారు, ఉత్తిష్ట జాగ్రత్త ప్రాప్య వరాన్ని బోధత అంటుంది ఉపనిషత్తు. ఎవరైతే దాన్ని సాక్షాత్కరించుకున్నారో, ఎవరైతే దాన్ని అవగతహం చేసుకుని ఉన్నారో వారిని వెళ్ళి సంప్రదించండి అని వేదాంత సూత్రం చెప్తాం. సరే, ఆ విషయాన్ని పక్కన వస్తాను. ముఖ్యంగా ఈ యొక్క వీడియో చేయటంలో ఉద్దేశ్యం ఏంటంటే, ఇది చాలా రహస్యమైనటువంటిది. కొంతమంది బహిర్గతం చేసి ఉండొచ్చు, కానీ నేను మాత్రం బహిర్గతం చేయటం లేదు. కానీ విషయం చెప్తా చూడండి. సమాజము అన్నప్పుడు బలవంతులు ఉంటారు, బలహీనులు ఉంటారు. బలవంతుడి యొక్క ప్రతాపమంతా కూడా బలహీనుల మీద చూపిస్తూ ఉంటారు. ఆ ప్రతి అంటే బలవంతుణ్ణి ఎదుర్కొనేదానికి శక్తి లేనప్పుడు, వారి ద్వారా నువ్వు భయంకరంగా నష్టపోయినప్పుడు, కోలుకోలేనటువంటి నష్టాన్ని నీకు వాళ్ళు కల్పించినప్పుడు నువ్వు వారికి ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది, ఎదుర్కొనలేవు. శారీరక బలము ఉండదు, ఆర్థికమైనటువంటి బలం అంతకన్నా ఉండదు. మరి అలాంటి వారు తమ ప్రత్యర్థులను, అంటే తనకు దుఃఖాన్ని కల్పించినటువంటి వారి, చెప్తుంటారు కదండి శాపాలు పెడుతున్నారని, ఆ శాపం అనేటటువంటిది పెడితే వాడికి తగులుతుంది అని. చూడండి, పేదవారిని నమ్మించిన వారిని మోసం చేయటం సహజ లక్షణం. వాడి పాపాన వాడు పోతాళ్లే అని వదిలేటటువంటి వారు కొందరు, లేదు వారికి ఏదైనా ఒకటి చేయాలి అనేటటువంటి ఆత్రతతో ఉండేటటువంటి వారు కొందరు. కానీ తనకు బాధ కలిగించినప్పుడు, నువ్వైతే సన్యాసివి కాదు కదా, సమాజంలో ఉంటున్నావు, అరణ్యంలో ఉంటే ఏమీ పట్టించుకోకుండా అంతా ఈశ్వరార్పణం అని అనుకోవటం, చెప్పటం ఈజీయే, ఈశ్వరార్పణ బుద్ధితో కర్మానుష్ఠానం చేయటం అంటే అది సాధ్యపడేది కాదు. అలా ఎందుకు చెప్పారు ఈశ్వరార్పణ బుద్ధితో కర్మానుష్ఠానం చెయ్యాలి అనేటటువంటి విషయం? అది చాలా పెద్ద విషయం, అది అది అందరికీ వర్తించదు, ఏదో నోటితో అంతే సరిపోదు సుమా. కనుక అలాంటి వారిని ఎదుర్కొనేదానికి శాస్త్రంలో ఏదైనా ఉన్నదా అంటే మనం వారిని ఏమీ చేయకుండా కేవలము భగవంతుని యొక్క పారాయణం చేత ఏ వ్యక్తి ద్వారా అయితే నువ్వు నష్టపోయినావో, ఆ నష్టం అంటే ఎట్లాంటి నష్టం? కోలుకోలేనటువంటి నష్టం, నమ్మించి మోసం చేసి ఉంటారు. అలాంటి వారికి ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలి, వారికి భగవంతుడు ఏదో ఒక రకంగా వారిని శిక్షించాలి అనే తపన ఉంటుంది కదా. భగవంతుడైతే శిక్షిస్తాడు, దీంట్లో ఏమాత్రము సందేహం లేదు. అది ఎప్పుడు కానీ నువ్వు అనుకుంటావు కదా, ఎప్పుడో శిక్షిస్తే ఎలాగండి, వాడిని నేను కంటితో చూడాలి, వాడు నన్ను నాశనం చేసినటువంటి వాడు నా ఎదురుగా అంటే నేను కంటితో చూడాలి, వాడు కూడా ఎంతో ఇబ్బందులకు గురై బాధపడాలి అనేటటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తుంటారు, ఆలోచిస్తుంటారు, కానీ మార్గం దొరకదు. అలాంటి వారి కోసంగా నేను ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని, ఇది ఎవరో రాసినటువంటిది కాదు, ఆదికవి ఆదికవి వాల్మీకి విరచితమైనటువంటి రామాయణంలోనే ఉన్నది. ఇది సుందరకాండలో మనకు కనిపిస్తుంది. యాభై ఒక్క శ్లోకాలు ఉన్నాయి. ఒక నలభై రోజులు ఎవరైతే నీకు అన్యాయం చేసినారో, ఎవరి ద్వారా నువ్వైతే నష్టపోయినావో వాడికి భగవంతుడి ద్వారా ఒక పనిష్మెంట్ అనేది ఇప్పించాలి అనేటటువంటి తపన, ఆర్థత ఉన్నటువంటి వారు ఈ అనుష్ఠానం చేయొచ్చు. ఏదైనా శుక్లపక్షంలో పంచమి రోజు కానీ, పాడ్యమి రోజు కానీ, తదియ రోజు కానీ ఏదో ఒకటి మీకు తెలిసినటువంటి సమయాన్ని కేటాయించుకోండి. శుభముహూర్తంలో దాన్ని, అంటే ఈ నెలే చెయ్యాలి అనేటటువంటిది లేదు, ఏదైనా ఒక శుభముహూర్తం నీకు ఏది మంచి అనిపిస్తుందో అలాంటి ముహూర్తంలో ఒక నలభై రోజులు దీక్షగా పట్టుదలతో విశ్వాసంతో ఆ యాభై ఒక్క శ్లోకాలు ఉన్నాయి. ఈ యాభై ఒక్క శ్లోకాన్ని ప్రతి నిత్యము కూడా భక్తి శ్రద్ధలతో, నువ్వేం ధూపదీప నైవేద్యాలు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చోవటం, కూర్చున్న తర్వాత ఆ పరాశక్తిని పరాశక్తిని మనసులో తలుచుకొని, ఇష్టదైవాన్ని తలుచుకొని, ఇలా నేను పలాని వారి ద్వారా నష్టపోయినాను, పరమాత్మ పరాశక్తి పరమేశ్వరి వారిని నువ్వే శిక్షించాలి అనే సంకల్పం చేసుకొని భక్తితో శ్రద్ధతో ఒక నలభై రోజులు మీరు యాభై ఒక్క శ్లోకాలు ఒక అరగంట పడుతుంది. ఇది చాలా సరళంగా ఉంటాయి ఆ శ్లోకాలు. అలాంటి యాభై ఒక్క శ్లోక పారాయణం కానీ మీరు చేస్తే మీ కోరిక నెరవేరుతుంది, మీ పగ చల్లారుతుంది. అదేమిటండి మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా పగలు కక్షలని చెప్తున్నారు అనుకొని మీరు భ్రమించవచ్చు. ఎందుకంటే ఒక మిత్రుడు నాకు, ఒక తెలిసిన వ్యక్తి చెప్పినాడు, స్వామి ఇలా చాలామంది మోసపోయి ఉన్నారు మోసగాళ్ల మధ్యలో, వారికి భగవంతుడు శిక్ష వేస్తాడో లేదో అది వేరే విషయము, మనం చూడం కదా, మనం చూసేటటువంటి విధంగానే వాళ్ళు శిక్షింపబడాలి. అంటే చంపేస్తాడని కాదు, వాడికి ఆ పశ్చాత్తాపం కలుగుతుంది. నీకు ఎంత, నీకు పది పైసలు లాస్ అయ్యి ఉంటే వాడికి పది రూపాయలు లాస్ అవుతుంది. అంత కఠినంగా ఆ పరాశక్తి వాడిని శిక్షిస్తుంది. ఆ సుమా ఇంకొకటి వీటి, కేవలము నీవు వాడి ద్వారా నష్టపోతేనే, లేదు వాడి నాశనం అయిపోవాలి ఇది చేస్తానంటే కుదరదు. వారి ద్వారా నువ్వు బాగా నష్టపోయి కోలుకోలేనటువంటి పరిస్థితిని నీకు వాడు చేకూర్చినప్పుడు మాత్రమే నువ్వు ఇది చెయ్యాలి. అంతేగాని ఏదో చెప్పినారు కదండి, మా పక్కింటి వాడు వాడు చాలా ఆనందంగా ఉంటున్నాడు, వాడు ధ్వంసమయ్యపోయేదానికి నేను ఇది చేస్తాను అంటే కుదరదది.
ఏ వ్యక్తి ద్వారా నువ్వు మోసపోయినావో తిరిగి వాడికి ఏది నువ్వు చేయలేనటువంటి పరిస్థితుల్లో మాత్రమే ఈ అనుష్ఠానం చేయాలి. ఇది శ్రీమద్ రామాయణంలో చాలా గుప్తంగా ఉంది, చాలా రహస్యమైనటువంటిది. నేను ఇక్కడ ఆ ఏ కాండ ఏదని నేను చెప్పటం లేదు. ఎవరికైతే చెయ్యాలి అనేటటువంటి వారు ఇది సాధకుల ద్వారా, గురువుల ద్వారా, మంత్రజపం చేసేటటువంటి వారి ద్వారా, వేదాంతుల ద్వారా గ్రహించినట్లయితే ఆ శక్తి అనంతంగా ఉంటుంది. కనుక అలాంటి యాభై ఒక్క మంత్రాలు కావాల్సి అనుకునేటటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే మీకు నేను ఆ యాభై ఒక్క శ్లోకాలు అందిస్తా. ఆ యాభై ఒక్క శ్లోకాలని మీరు రహస్యంగా జపం చేయాలి. ఇంకొకటి కూడా సుమా, అదేమిటండి ఏదో డబ్బుల కోసం ఆశించి మీరు చెప్తున్నారనుకుంటున్నారేమో, తప్పు. గురుదక్షిణ ఇచ్చి మాత్రమే తీసుకోవాలి. ఇంక నేను ప్రతి వీడియోలో ఎప్పుడు నేను చెప్పలేదు, ఎందుకనంటే అది ధర్మం, అది అర్థమవుతుంది కదా. కనుక జపం చెయ్యాలి. ఆ ఎదుటి వ్యక్తి మా కళ్ళ ముందే బాధపడాలి, వాడికి తెలిసి రావాలి, అయ్యో అమాయకుల్ని మోసం చేస్తే, పేదలను మోసం చేస్తే ఎలా ఉంటుందో వాడు రుచి చూడాలి, మా కళ్ళతో మేము చూడాలి అనేటటువంటి ఉద్దేశం ఉన్నాం. ప్రయోగం చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకోటి సుమా, ఇది నీ శ్రద్ధ, భక్తి, అఖండమైన దీక్ష, కసి, ఇవన్నీ ఉండాలి. ఇప్పుడు పూర్వంలో మహర్షులు శాపం పెడుతుండేది. ఒకసారి శాపం పెట్టిన తర్వాత ఆయన తపోబలం కొద్దిగా లాస్ అవుతుంది. ఎందుకని? క్రోధంతో వస్తాయి ఆ వాక్యాలు. మనసు పూర్తిగా అతలాకుతలమైనప్పుడు నన్ను వీడిలా చేసినాడు, దీనికి ప్రతిఫలం అనుభవించాలని క్రోధభావంతో అభిమంత్రించినటువంటి జలాన్ని శాపం పెడతాడు. అలాగే ఇక్కడ నువ్వు కసితో వాడు నన్ను హింసించినాడు, హే పరమాత్మ, హే పరాశక్తి, అన్యాయంగా ఏ అభం శుభం తెలియనటువంటి నన్ను మోసం చేసినాడు అమ్మా జగన్మాత, వాడికి ఏదో ఒక శిక్షను విధించు తల్లి అనేటటువంటి ఆ భావంతో మనస్సు ఏకాగ్రమై చేసినామనుకోండి, ఈ యుగంలో కూడా శాపాలు ఉంటాయి. కానీ మనకంత తపోబలం లేదు. ఇక్కడ శాపం పెట్టాలంటే తపోబలం ఉండాలి. కొంతమంది అంటుంటారు ఆ మనంగానే జరిగిపోతుందని, అది వాడి కర్మలో ఉంటుంది, అలా జరిగింది, ఈమె శాపం పెడితే అయింది కాదు ఇది, అది బాగా గుర్తుంచుకోండి. కనుక ఈ విషయాన్ని గ్రహించి ఈ యాభై ఒక్క శ్లోకాలు కావాల్సినటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేయండి, మీకు అందిస్తాను. అందరూ చేయబాకండి సుమా, ఎవరికైతే నేను చెప్పే కదా ఆ లక్షణాలను, ఆ అనుభూతిని, ఆ బాధను అనుభవించినటువంటి వారు తప్పక ఈ యొక్క ప్రయోగం చేసి మీ ప్రత్యర్థుల మీద మీరు ఆ కక్ష సాధింపు, దీన్ని కక్ష సాధింపు అనరు. ఎందుకనంటే చూడండి, దివారాత్రములు కష్టపడి ఎంతో ఇదిగా చేసి ఓ స్థలము మో ఓ ఇల్లు లేదా కొంత ద్రవ్యము కూడా పెట్టుకున్నామనుకోను, అన్యాయంగా మాయ మాటలు చెప్పి వాటిని అపహరించి తీసుకుని వెళ్ళిన తర్వాత ఎంత దుఃఖిస్తావు నువ్వు. తిరిగి వాడిని ఏం చేయలేవు నువ్వు, పోలీస్ స్టేషన్లో పోయి రిపోర్ట్ చేయలేవు, ఎక్కడికి పోయినా డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మన వ్యవస్థ అలా ఉంది. అలాంటి వారికి శరణు ఎవడు? ఆ పరమాత్మ, ఆ పరాశక్తి. చెప్తారు కదా, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు. అఖండమైనటువంటి తపస్సు చేసి ఒంటి మీద చీమలతో పుట్టలు పెట్టినా కూడా స్పృహ లేకున్నటువంటి స్థితిలో వల్మీకముల చేత ఏర్పడినటువంటి పుట్టల నుండి ఉద్భవించినటువంటి వాల్మీకి మహర్షి యొక్క ముఖ కమలం నుండి వెలువడినటువంటి మంత్రశాస్త్రం ఇది. రామాయణం కేవలం కావ్యమే అనుకుంటాం, నా రామాయణంలో అనంతమైనటువంటి మంత్రశాస్త్రం దాగుంది. కనుక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సంప్రదించి ఆ మంత్రాన్ని పొంది అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.